వృషభ రాశి సోదర సోదరిమణులారా, 2026 నూతన సంవత్సరం మీ జీవితంలో ఒక అద్భుతమైన కాంతిని, ఒక నూతన ఆశను తీసుకురాబోతుంది. సాధారణంగా వృషభ రాశి వారు చాలా స్థిరత్వం కలిగిన వారు, కష్టపడే తత్వం ఉన్నవారు మరియు కుటుంబం కోసం ఎంతటి త్యాగానికైనా కష్టపడే మనస్తత్వం కలవారు. మీ రాశికి అధిపతి సుఖభోగాలకు కారకుడైన శుక్రుడు కావడం వల్ల మీలో సహజంగానే కళాత్మక దృష్టి, అందమైన వస్తువుల పట్ల మక్కువ మరియు లగ్జరీ జీవితం గడపాలనే కోరిక బలంగా ఉంటాయి. అయితే గత కొన్ని సంవత్సరాలుగా గ్రహాల అనుకూలత లేక మీరు పడిన పాట్లు లేవు. నేను ఎంత కష్టపడ్డా నా శ్రమకు తగిన గుర్తింపు రావడం లేదేంటి, నా ఆర్థిక పరిస్థితి ఎందుకు మెరుగుపడడం లేదు అని మీలో మీరు ఎన్నోసార్లు బాధపడ్డారు. మీ మనసులోని ఆవేదనను, మీరు అనుభవిస్తున్న ఒత్తిడిని ఆ భగవంతుడు గమనించాడు. అందుకే 2026 జనవరి 1వ తేదీ నుంచి మీ జీవితం ఒక అద్భుతమైన మలుపు తిరగబోతుంది. ఇన్నాళ్ళు మీరు పడ్డ కన్నీళ్లు ఇప్పుడు సంపదగా మారబోతున్నాయి. గత 50 ఏళ్లలో ఎప్పుడు లేని విధంగా ఒక అరుదైన గ్రహ సంచారం వృషభ రాశి వారికి మేలు చేయబోతుంది. జనవరి 1 నుంచి 31 వరకు మీ జీవితంలో జరిగే ఆ అద్భుతాలను ఇప్పుడు చాలా లోతుగా వివరంగా చర్చిద్దాం.
ఆరోగ్యం విషయంలో వృషభరాశివారు గత కొంతకాలంగా ఏదో ఒక అసౌకర్యానికి గురవుతూనే ఉన్నారు. ముఖ్యంగా మెడనొప్పులు, థైరాయిడ్ సమస్యలు లేదా కంటికి సంబంధించిన ఇబ్బందులు మిమ్మల్ని వేధించి ఉండవచ్చు. కానీ జనవరి నెలలో మీ ఆరోగ్యం గణనీయంగా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి సరైన చికిత్స దొరుకుతుంది. మీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ముఖంలో కొత్త కళ, తేజస్సు వస్తుంది. మీరు చాలా చురుగ్గా పనులు చేస్తారు. మానసిక ప్రశాంతత కోసం మీరు చేసే ధ్యానం లేదా ప్రార్థన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అయితే వృషభరాశి వారికి భోజనం మీద మక్కువ ఎక్కువ కాబట్టి ఆహారం విషయంలో కొంచెం నియమాలను పాటించడం మంచిది. బయట దొరికే జంక్ ఫుడ్ తగ్గించి ఇంటి భోజనానికి ప్రాధాన్యత ఇవ్వండి. ముఖ్యంగా రాత్రిపూట త్వరగా భోజనం చేయడం వల్ల మీ జీర్ణక్రియ బాగుంటుంది. సంక్రాంతి సమయంలో వచ్చే చలి వల్ల చిన్నపాటి జలుబు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వ్యాయామం అలవాటు చేసుకుంటే ఈ నెలలో మీరు మరింత ఫిట్గా తయారవుతారు. కుటుంబ జీవితం ఈ నెలలో చాలా అన్యోన్యంగా సాగుతుంది. వృషభరాశివారు కుటుంబాన్ని ఎంతగా ప్రేమిస్తారో అందరికీ తెలిసిందే. గతంలో భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న గొడవలు లేదా మాట పట్టింపులు ఈ నెలలో పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామి మీ నిర్ణయాలకు పూర్తి మద్దతు ఇస్తారు. విడిపోయిన దంపతులు కలిసే అవకాశం ఈ నెలలో మెండుగా ఉంది. సంతానం కోసం నిరీక్షిస్తున్న వారికి ఈ జనవరి నెలలో శుభవార్త అందే సూచనలు ఉన్నాయి. మీ పిల్లల ప్రవర్తన మరియు చదువులో వారి ప్రగతి మీకు ఎంతో సంతోషాన్నిస్తాయి. ఇంట్లో శుభకార్యాలు అంటే పెళ్లి సంబంధాలు నిశ్చయం కావడం లేదా గృహప్రవేశం వంటివి జరగడానికి ఈ నెలలో పునాది పడుతుంది.
బంధువుల మధ్య ఉన్న పాత కక్షలు సమసిపోయి అందరూ ఐక్యంగా ఉంటారు. సమాజంలో మీ కుటుంబ గౌరవం పెరుగుతుంది. ఇరుగు పొరుగు వారితో ఉన్న సమస్యలు కూడా పరిష్కారమవుతాయి. మీ తోడిబుట్టువుల నుంచి మీకు అవసరమైన ఆర్థిక మరియు మానసిక సహాయం అందుతుంది. పితృస్వామ్య ఆస్తుల ద్వారా మీకు లాభం కలుగుతుంది. ఇంట్లో పెద్దల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. విద్యార్థులకు ఈ జనవరి నెల ఒక కీలకమైన మైలురాయి. చదువుపై దృష్టి పెట్టడంలో మీరు పడుతున్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఏకాగ్రత పెరుగుతుంది మరియు క్లిష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ నెలలో విశేష ఫలితాలను సాధిస్తారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కే సమయం వచ్చింది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులకు వీసా లభించడం లేదా మంచి యూనివర్సిటీలో సీటు రావడం వంటివి జరుగుతాయి. మీ ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల నుంచి మీకు తగిన ప్రోత్సాహం లభిస్తుంది. అయితే మీలో ఉన్న మొండితనాన్ని చదువు మీద చూపించండి తప్ప స్నేహితుల దగ్గర కాదు. అనవసరమైన స్నేహాలకు దూరంగా ఉంటే మీ భవిష్యత్తు బాగుంటుంది. ముఖ్యంగా మొబైల్ ఫోన్లు మరియు సోషల్ మీడియాకు దూరంగా ఉండడం వల్ల మీ లక్ష్యాలను త్వరగా చేరుకుంటారు. పరీక్షల సమయంలో మీరు అనుకున్న దానికంటే మెరుగైన ఫలితాలు వస్తాయి. క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్న విద్యార్థులకు అంటే పెయింటింగ్, డాన్స్ లేదా మ్యూజిక్ నేర్చుకునేవారికి ఈ నెలలో గొప్ప అవకాశాలు వస్తాయి. వృషభరాశివారు ఈ నెలలో సామాజికంగా కూడా ఎంతో గుర్తింపు పొందుతారు. మీరు చేసే సేవా కార్యక్రమాలు 10 మంది దృష్టిలో పడుతుంది. రాజకీయాల్లో ఉన్నవారికి పదవులు వరించే అవకాశం ఉంది. మీ మాటకి విలువ పెరుగుతుంది మరియు మీ సలహాలను అందరూ గౌరవిస్తారు. కళాకారులు, రచయితలు మరియు సినిమా రంగంలో ఉన్నవారికి ఈ నెల ఎంతో పేరు ప్రఖ్యాతలను తెచ్చిపెడుతుంది. కొత్త వ్యక్తుల పరిచయం మీకు లాభదాయకంగా మారుతుంది. అయితే ఈ సమయంలో మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదృష్టం మీ వెంటే ఉన్నప్పుడు అహంకారం తలెక్కకూడదు. వినయంగా ఉండడం వల్ల మీ గౌరవం మరింత పెరుగుతుంది. ఇతరులను తక్కువ చేసి మాట్లాడడం మానుకోండి. ఇల్లు కొనడం లేదా ఉన్న ఇంటిని రిపేర్ చేయించడం వంటివి చేపడతారు. వాహనం కొనాలని అనుకుంటున్న వారికి ఈ నెలలో మంచి డీలు కుదురుతుంది. బంగారు ఆభరణాలపై పెట్టుబడి పెట్టడం మీకు భవిష్యత్తులో మేలు చేస్తుంది. అయితే ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఇంట్లో పెద్దవారి సలహాలు తీసుకోవడం మర్చిపోకండి. మీరు చేసే ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. అది ఆధ్యాత్మిక యాత్ర కావచ్చు లేదా వ్యాపార పర్యటన కావచ్చు. అది మీకు కొత్త ఉత్సాహాన్నిస్తుంది. ముఖ్యంగా ఉత్తర దిశ ప్రయాణాలు మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. జనవరి నెల వారీగా చూస్తే మొదటి వారం మీకు కొత్త ఆలోచనలను మరియు చిన్నపాటి లాభాలను తెస్తుంది. రెండో వారం అంటే పండుగ ముందు సమయం చాలా ఆర్థికంగా బలంగా ఉంటుంది. మూడో వారం మీ వృత్తి మరియు ఉద్యోగాల్లో కొన్ని మార్పులు వస్తాయి, కానీ అవి మీకు మేలు చేసేవిగానే ఉంటాయి. నాలుగో వారం కుటుంబంతో సంతోషంగా గడపడానికి మరియు శుభకార్యాల చర్చలకు అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో వృషభరాశివారు గమనించాల్సిన మరో ముఖ్య విషయం ఏమిటంటే శత్రువుల నుండి మీకు ఎదురయ్యే సవాళ్లు. మీ ఎదుగుదల చూసి ఓర్వలేనివారు మీ మీద లేనిపోని నిందలు వేయడానికి ప్రయత్నించవచ్చు.
కానీ శుక్రుడి అనుగ్రహం వల్ల ఆ కుతంత్రాలన్నీ పటాపంచమవుతాయి. మీరు మౌనంగా ఉండి మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్లితే కాలమే వారికి సమాధానం చెబుతుంది. బద్ధకాన్ని వదిలిపెట్టండి. రేపు చేద్దాంలే అనే ధోరణిని పక్కన పెట్టి ఈరోజే మీ పనులను పూర్తి చేయండి. సమయపాలన మీకు చాలా ముఖ్యం. అలాగే అప్పులిచ్చే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరికైనా డబ్బు ఇస్తే అది మళ్లీ తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. వృషభరాశివారు తమ జీవితంలో వచ్చే ఈ అఖండ రాజయోగాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించాలి అవసరం. మీ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి ప్రతి శుక్రవారం తెలుపు రంగు వస్త్రాలు ధరించడానికి ప్రయత్నించండి. జేబులో తెలుపు రంగు కర్చీఫ్ ఉంచుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీ అష్టోత్తరం లేదా కనకధార స్తోత్రం పారాయణం చేయడం వల్ల మీకు ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. ఆవుకు పచ్చగడ్డి లేదా నానబెట్టిన బియ్యం తినిపించడం వృషభరాశివారికి గొప్ప పరిహారం. ఇది మీ కష్టాలను తొలగించి అదృష్టాన్ని తెస్తుంది. ప్రతిరోజూ సుగంధ ద్రవ్యాలు అంటే సెంట్ లేదా పర్ఫ్యూమ్ రాసుకోవడం వల్ల శుక్రుడి బలం పెరుగుతుంది. పేద ముత్తైవులకు గాజులు లేదా తాంబూలం దానం చేయడం వల్ల కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. దైవబలం తోడుంటే ఏదైనా సాధించవచ్చు. మీనరాశివారిలాగే మీరు కూడా ఈ జనవరి నెలలో ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు. మీరు చాలా కాలంగా మొక్కుకున్న మొక్కులను తీర్చుకోవడానికి ఇది సరైన సమయం. పుణ్యక్షేత్ర దర్శనం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. వృషభరాశి సోదర సోదరిమణులకు చెప్పేది ఒక్కటే, మీ కష్టాల కాలం ముగిసింది. 2026 జనవరి 1 నుంచే మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవబోతోంది. గతాన్ని తలచుకొని బాధపడటం మానేయండి. జరిగిన నష్టాల గురించి లేదా మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తుల గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేయకండి. మీకు మంచి రోజులు వచ్చాయి అని బలంగా నమ్మండి. ఆ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వృషభరాశివారిలో ఉండే సహనం మరియు ఓర్పుకు ఇప్పుడు తగిన ప్రతిఫలం దక్కబోతోంది. మీ జీవితంలో మీరు కోల్పోయిన ఆనందాన్ని, గౌరవాన్ని మరియు ఐశ్వర్యాన్ని తిరిగి పొందే సమయం ఆసన్నమైంది. అదృష్టలక్ష్మి మీ ఇంటి వాకిట వేచి ఉంది. సంతోషంగా ఆహ్వానించండి. మీరు తీసుకునే ప్రతి అడుగులోనూ విజయం కలగాలని, మీ కుటుంబమంతా సుఖసంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ 31 రోజులు మీ జీవితాన్ని ఒక కొత్త శిఖరానికి తీసుకువెళ్తాయి. నమ్మకంతో ముందుకు సాగండి. విజయం మీదే. వృషభరాశివారు ఈ నెలలో చేసే ఏ శుభకార్యానికైనా దైవ ఆశీస్సులు మెండుగా ఉంటాయి. మీ మనసులో ఉన్న కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతుంటే మీకు కలిగే ఆ ఆనందం వర్ణనాతీతం. ఇన్నాళ్లు మీరు పడ్డ కష్టాలన్నీ ఒక కలలా అనిపిస్తాయి. ముఖ్యంగా జనవరి 15 తర్వాత, అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన తర్వాత వృషభరాశివారికి గ్రహబలం ఇంకా పెరుగుతుంది. ఆ సమయంలో మీరు చేసే ఏ ప్రయాణమైనా మీకు కొత్త అవకాశాలను తెచ్చిపెడుతుంది. మీ మాటల్లో ఉన్న స్పష్టత ఇతరులను ఆకర్షిస్తుంది. మీ తెలివితేటలతో మీరు క్లిష్టమైన సమస్యలను కూడా పరిష్కరిస్తారు. దీనివల్ల మీ హోదా పెరుగుతుంది.
వృషభరాశివారు తమ జీవితంలో స్థిరపడటానికి ఈ జనవరి నెల ఒక బలమైన పునాదిలాంటిది. ఈ అవకాశాన్ని జారవిడుచుకోకండి. భగవంతుడిచ్చిన ఈ అద్భుతమైన కాలాన్ని మీ ఎదుగుదలకు, మీ కుటుంబ శ్రేయస్సుకు ఉపయోగించుకోండి. సంతోషకరమైన, అదృష్టవంతమైన జనవరి 2026 మీకు స్వాగతం పలుకుతోంది. గ్రహాల అనుకూలత వల్ల ఈ నెలలో మీకు ఏదైనా ఊహించని బహుమతులు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి వెనుకాడకండి. అలాగే మీరు ఎప్పటినుంచో మొదలుపెట్టాలని అనుకుంటున్న ఏదైనా క్రియేటివ్ పనిని ఈ నెలలో పూర్తి చేస్తారు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడటం మీకు కొండంత బలాన్నిస్తుంది. వృషభరాశివారికి సహజంగానే భూసంబంధిత విషయాలలో అదృష్టం ఉంటుంది. కాబట్టి స్థలాలు కొనే ఆలోచన ఉంటే ముందుకు వెళ్ళండి. అయితే మోసగాళ్ల పట్ల జాగ్రత్తగా ఉండండి. పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే సంతకం చేయండి. మీ జీవితంలో కొత్త వ్యక్తులు ప్రవేశిస్తారు. వారు మీ ఎదుగుదలకు సహాయపడతారు. గతంలో విడిపోయిన స్నేహితులు మళ్లీ దగ్గరవుతారు. సామాజికంగా మీకు లభించే గౌరవం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ప్రతిరోజూ ఉదయాన్నే సూర్య నమస్కారం చేయడం వల్ల మీకు ఆరోగ్యం మరియు ఐశ్వర్యం లభిస్తాయి. ముఖ్యంగా స్త్రీలకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో మరియు సమాజంలో మీకు ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. మీరు ఎప్పటినుంచో కొనాలనుకుంటున్న బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహిణులకు తమ భర్త నుంచి పూర్తి సహకారం మరియు ప్రేమ లభిస్తాయి. ఉద్యోగం చేసే మహిళలకు ప్రమోషన్ వచ్చే అవకాశం మెండుగా ఉంది. మీ పిల్లల విజయాలు మీకు గర్వకారణంగా నిలుస్తాయి. మీ ఇంట్లో ఏదైనా చిన్నపాటి వేడుక జరిగే అవకాశం ఉంది. ఇది మీ కుటుంబ సభ్యుల మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. వృషభరాశివారు తమ జీవితంలో దేనికైతే అత్యంత ప్రాధాన్యత ఇస్తారో, అంటే ప్రశాంతత మరియు సుఖం, ఆ రెండూ ఈ నెలలో లభిస్తాయి. మీ శ్రమకు తగ్గ ఫలితం లభించడమే కాకుండా మీరు ఊహించని బోనస్ లేదా ఇన్సెంటివ్స్ పొందుతారు. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితి మునుపెన్నడూ లేనంతగా బలోపేతమవుతుంది. జీవితంలో ప్రతి ఒక్కరికీ ఒక గొప్ప సమయం వస్తుంది. వృషభరాశివారికి ఆ సమయం ఈ 2026 జనవరి 1 నుంచే ప్రారంభం కాబోతోంది. ఇది కేవలం ఒక నెలకే పరిమితం కాకుండా రాబోయే సంవత్సరమంతా మీకు శుభ ఫలితాలను ఇస్తూనే ఉంటుంది. మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మీపై మీరు నమ్మకం ఉంచండి మరియు కష్టపడడం ఆపకండి. అదృష్టం తలుపు తొట్టినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవడం మీ చేతుల్లో ఉంది. ఎవరితోనూ అనవసరమైన వాదనలకు దిగకండి, ఎందుకంటే మీ సమయం ఇప్పుడు చాలా విలువైనది. మీ మాట తీరును కొంచెం మృదువుగా మార్చుకుంటే అందరూ మీకు దాసోహమవుతారు. వృషభరాశివారు రాజసానికి మారుపేరు. ఆ రాజసాన్ని మీ పనుల్లో చూపించండి. మీ విజయం ప్రపంచానికి తెలిసే రోజు దగ్గరలోనే ఉంది. దైవకృపతో మీరు తలపెట్టిన ప్రతి కార్యం దిగ్విజయంగా పూర్తవ్వాలని ఆశిస్తూ సర్వేజన సుఖినోభవంతు.
భవిష్యత్తులో మీరు చేపట్టబోయే భారీ ప్రాజెక్టులకు ఈ నెలలో పునాది పడుతుంది. మీరు ఎవరికీ హాని చేయకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళితే ఆ భగవంతుడే మీకు రక్షణగా నిలుస్తాడు. మీ రాశిలో ఉన్న శుక్రుని ప్రభావం వల్ల మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ప్రజలు మీ మాట వినడానికి, మీతో స్నేహం చేయడానికి ఇష్టపడతారు. దీన్ని సామాజిక సేవా కార్యక్రమాల కోసం ఉపయోగిస్తే మీకు మరింత పుణ్యం లభిస్తుంది. మీరు తీసుకునే ప్రతి అడుగులోనూ మీ పూర్వీకుల ఆశీస్సులు ఉన్నాయని నమ్మండి. కష్టపడే తత్వానికి అదృష్టం తోడైతే ఫలితం ఎలా ఉంటుందో ఈ నెలలో మీరు స్వయంగా చూస్తారు. వృషభరాశివారు తమ జీవితంలో ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకోవడానికి ఈ కాలం ఎంతో అనుకూలమైనది. ధైర్యంగా ముందుకు సాగండి. 2026 మీకు కొత్త జీవితాన్ని ప్రసాదించబోతోంది. ఆనందంగా ఉండండి, నవ్వుతూ ఉండండి. ఎందుకంటే మీ కష్టాలన్నీ ఇప్పుడు గతం కాబోతున్నాయి. సంతోషకరమైన జనవరి 2026 మీకు ఘన స్వాగతం పలుకుతోంది.